రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ పరిసర ప్రాంతాల్లో రోడ్డు భద్రతా నియమాలపై సోమవారం ట్రాఫిక్ ఎస్ఐ శ్రీనివాస్ అవగాహన కల్పించారు. శ్రావణ మాసం నేపథ్యంలో రాజన్న ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు. భక్తులతో పాటు వేములవాడ ప్రజలు నో పార్కింగ్ ప్రాంతాల్లో వాహనాలు నిలుపురాదని హెచ్చరించారు. నో పార్కింగ్ ప్రాంతాల్లో ఉన్న వాహనాలకు వీల్ లాక్ చేసి జరిమానాలు విధించారు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని కోరారు.
ఇది ఎంత ఉన్నది? ఇది లాక్ చేస్తాం, ఇప్పుడు వీళ్ళ తోటి చేస్తాం మేము. అట్లానే ఏమున్నది? అది కూడా నిజామాబాద్కి వస్తే మీకు నిజామాబాద్లో కేసు తెలుగు లేదా మరి ఉన్నది రోడ్ పక్క చేసి ఈజీగా ఉరుకుతా అని చెప్తారు. కేసు చేసి పంపిస్తాం. సిరిసిల్ల ఎస్పీ సార్ ఆదేశాల మేరకు మరియు టౌన్ సిఐ సార్ సూచనల మేరకు ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ పరిధిలో మనకు ఎప్పుడు కొత్త వాళ్ళు వస్తుంటారు, పాత వాళ్ళు ఉంటారు. ఎప్పుడు కూడా రద్దీ రద్దీగా ఉంటుంది. Not only శ్రావణ మాసం, ఎప్పుడు కూడా రద్దీగా ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో మరీ రద్దీగా ఉంటుంది కాబట్టి భక్తులు వచ్చేవారు వెహికల్స్ని తమకు కేటాయించిన పార్కింగ్ ప్లేస్లోనే పార్క్ చేసుకోవాలి చేసుకోగలరు. రోడ్డు పైన ఎటువంటి వాహనాలు పెట్టినా కూడా వాళ్ళకు వీల్ లాక్ చేసి ఫైన్ వేయబడుతుంది. చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని మీడియా ద్వారా తెలియజేస్తున్నారు. కూడా కొన్ని వెహికల్స్ అంటే అప్ టు ఒక టెన్ వరకు ఈ రాంగ్ పార్కింగ్ ఎక్కడైతే పార్కింగ్ అబ్స్ట్రక్షన్ జరుగుతుందో అక్కడ వీల్ లాక్ చేయడం జరిగింది. వీరికి సాయంత్రంలో కౌన్సిలింగ్ చేస్తూ ఫైన్ చేసి వాళ్ళ.